TikTok లో గొడవలన్నీ వదిలేసి మనకంటూ వెనకాల ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు అని బతుకుతున్నాం, ఓకేనా? నువ్వు మస్కట్లో గొడవ తీస్తే నా ఇంటికి కూడా ఫరక్ పడదు, అర్థమైందా? అందరికీ తెలుసు, నా ఇంట్లో వాళ్ళకే తెలుసు. నువ్వే వత్తవే నన్ను చెత్తదా నన్ను నాకు సరిపోవడానికి, నన్ను ఏలెత్తి చూపించడానికి నువ్వే వత్తవే. నెల నెల నీ కోయిట్లో సంపాదన, నీ మొగుడు సంపాదన నాకెన్ని అడుతున్నావా? లేదా నువ్వు తిని తిండి ఏమన్నా నాకు అడుతున్నావా? సా రా, సాయంత్రం లైవ్ పెట్టి కూర్చుంటాను, ఎనిమిదింటికి లైవ్లోకి రా నువ్వు. అదే లైవ్లో నువ్వేవైతే నా మీద వీడియో పెట్టావు కదా, అదే దానికోసం నువ్వు లైవ్లోకి మాట్లాడు. నీకెవడిచ్చాడని నా కోసం నువ్వు వీడియో పెట్టావరా? ట్రోలింగ్ ట్రోలింగ్ అబ్బో మాట్లాడితే నీతులు ఉండాలా? ఎప్పాడి నీతి కత్తులమ్మ మీరు? అబ్బో హర్నేలా మొఖం సాటేసుకోలేదు, ఫేస్ చూపించుకుండి ఓన్ వాయిస్తో పచ్చళ్ళు ఉన్నాయండి తీసుకోండి అని పెట్టుకుంటున్నా. లేకపోతే మా దగ్గర లంజలు ఉన్నారండి, లంజగొండలు తీసుకుని రండి అని బజార్ బిజినెస్ నేను చేస్తానులే, అర్థమైందా? కష్టపడ్డానికి చేసుకుంటున్నా, అర్థమైందా? అది నోరు హదుపులో ఎట్టుకోపోయావు అనుకో, సాయంత్రం నేను లైవ్ పెడతాను, నువ్వు లైవ్లో కంపల్సరీ రావాలి. ఇప్పుడు దాకా నేను లైవ్ పెట్టుకుంటలే, అర్థమైందా? ఎంతమంది నా వీడియో లక్షల కొలది చూస్తారు, లక్షల కొలది మందికి కోపం రాలే కదా, నీకెందుకు పొడుచుకొచ్చిందే? నీ లంజిగడ సంపాదన ఎట్టావా? ఇంటికాడున్న నీ మొగుడు సంపాదన ఎట్టావా? లేకపోతే నీ తల్లిదండ్రుల సంపాదన ఎట్టావా? అరుణకి ఆడదానివే కదా, ఆడపుట్టుకే కదా పుట్టావు నువ్వు. ఆ సాట ఆడది ఎలా బతుకుతుంది అని ఎవరిని తెచ్చుకుని బతుకు. ఆ పెద్ద గొప్ప అయిన పతివ్రత అయితే కోయిటికి ఎందుకు వచ్చావమ్మా నువ్వు? ఇంటికాడ మొగుడు గెంజినీళ్ళు అత్తలేదని వచ్చావు నువ్వు. నోటికి మాటలు రానుకు నువ్వు, అర్థమైంది కదా? అదే నేను మాట్లాడడానికి నాకు ఎవరు అధికారం ఇవ్వాలో, నువ్వు నా మీద వీడియో పెట్టడానికి ఎవరు అధికారం ఇవ్వాలో రా. సాయంత్రం లైవ్ లైవ్ ఇప్పుడే పెడతాను, నువ్వు లైవ్లోకి రావాల్సిందే. నీకోసం లైవ్ పెట్టేది నేను, కంపల్సరీ రా. ఈ వీడియో నీకు వస్తుంది, నీకోసమే లైవ్.